ఇప్పుడెవరొచ్చారు?
గురుగారు
తలుపు తెరండి.
అయ్యో భగవంతుడా, వీళ్ళిద్దరూ ఇప్పుడే రావాలా? వీళ్ళకేం చెప్పాలి నేను?
మణి, మనము ఎంతో సేపటి నుంచి తలుపు కొడుతున్నా గానీ గురువుగారు అసలు తలుపే తెరవటం లేదు. నా ఉద్దేశం ప్రకారం ఖచ్చితంగా లోపలేదో తేడా ఉంది. ఆ
అవునా? ఏదో తేడా ఉండడం కాదు, చాలా విషయం ఉంది లోపల. అందుకే మన గురువు గారు తలుపులు తీయడం లేదు. లోపల వారు ఆనందిస్తున్నారు.
అవునా, ఆనందిస్తున్నారా? ఒక్క నిమిషం ఉండు. గురువుగారు ఏం చేస్తున్నారు? లోపలంతా క్షేమమే కదా?
ఆ అంతా క్షేమమే. మీరిద్దరూ వెళ్ళండి, ఇవాళ మీ ఇద్దరికీ సెలవు.
ఏంటి సెలవా? కానీ గురువుగారు ఇవాళ ఎందుకు సెలవు? ఇవాళ పండుగ కాదు కదా.
మీరు మాకు సెలవెందుకు ప్రకటిస్తున్నారు గురువుగారు? మేము సెలవు తీసుకుని వెళ్ళిపోము.
రే మూర్ఖులారా, నేను మీకు ఎప్పుడైనా సెలవివ్వగలను. వెళ్ళండి ఇక్కడి నుండి, లేదంటే ఇక శాశ్వతంగా సెలవిచ్చేస్తా.
శాశ్వతంగా సెలవు వద్దు గురుగారు, మీరు ఎందుకంత కోపడుతున్నారు? మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి మేము వెళ్తున్నాం గురువుగారు, మేము వెళ్తున్నాం గురువుగారు, మేము వెళ్తున్నాం.
వెళ్తున్నాం కాదు గురువు గారు, వెళ్ళిపోయాం వెళ్ళిపోయాం.
అవునవును.
ఒకసారి చూసొస్తాను వెళ్ళారా లేదా అని. లేదంటే ఈ మూర్ఖులు నన్ను తయారవ్వనివ్వరు.
చూసావా చూసావా, నేను చెప్పాను కదా గది లోపల అందమైన సుందరం ఉందని.
ఖచ్చితంగా ఈ సుందర మహిళ సౌదామిని దేవే అయ్యి ఉంటుంది.
ఓ ముసలాడు సాహసం చూసావా? గురుమాత ఉండగానే ముసలాడు సుందరమైన మహిళను ఇంటికి తీసుకొచ్చేశాడు.
మూర్ఖులారా, నేనేరా
గురువు గారికి ఎవరో స్త్రీ యొక్క శాపం లభించింది. శాపం.
మన గురువుగారు పైనుండి కింద దాకా స్త్రీగా మారిపోయారు.
మారిపోలేదు, నేను కేవలం ఒక స్త్రీ రూపాన్ని ధరించానంతే.
ఎందుకు గురుగారు?
ఆ భజనీదేవి గురించి నిజం అందరి ముందు బయట పెట్టడానికి కేవలం ఇదొక్కటే దారి. మీరిద్దరూ వెళ్ళండి, నన్ను తయారవనివ్వండి.
లేదు లేదు, మేము ఎక్కడికి వెళ్ళాం.
లేదు లేదు గురుగారు, మేము ఎక్కడికి వెళ్ళం.
ఎందుకని? వరుణమాలకి చెప్తారా?
లేదు గురుగారు,
సౌదామినీదేవికి దీని గురించి చెప్తారా?
లేదు గురుగారు.
ఇక నాకెవరి గురించి భయం లేదు. మీరు వెళ్ళండి, నేను తయారవ్వాలి.
మీరు ఒంటరిగా వెళ్ళకూడదు గురువుగారు.
అంటే?
మేం కూడా మీతో పాటు వస్తాము.
హో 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 హో, అలాగా, తప్పకుండా రావచ్చు. కానీ మీ ఇద్దరూ నాతో పాటు రావాలంటే స్త్రీలాగా మారిపోవాల్సి ఉంటుంది. స్త్రీలాగా మారి మీరు నాతో రండి.
మేము ఇప్పుడే స్త్రీలాగా మారిపోతాం.
ముందు తలుపులు మూసేయండి.
మూసేస్తాం.
రామని రా రా.
అరే అమ్మా శారదా, మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు?
ఇక్కడ ఏమీ చేయకపోతే మరి ఇంకెక్కడ ఏం చెయ్యాలి?
అయ్యో అంటే బయటికి వెళ్ళండి, విషయాలు తెలుసుకోండి, స్వచ్ఛమైన గాలి పీల్చుకోండి.
బాగానే గాలి పీల్చుకోమంటున్నారు నాన్న. ఇక్కడ వాతావరణం తేడాగా అనిపిస్తోంది. ఖచ్చితంగా నాన్న బుర్రలో ఏదో ఆలోచన నడుస్తోందని అనిపిస్తోంది.
ఆ అవసరం అసలేం లేదు. మాకు ఇంట్లో ఉండగాని నగరంలో ఏం జరుగుతున్నాయో అంతా తెలుస్తుంది.
అలాగా? అయితే మీకు ఈ విషయం కూడా తెలిసే ఉంటుందే. ఈ నగరంలో అందరి మనోవాంఛల్ని నెరవేర్చే చమత్కారి భజనీదేవి విచ్చేశారు.
లేదే. తెలుసు తెలుసు తెలుసు.
తెలుసా? అయితే వెళ్ళండి, ఆవిడ్ని కలిసి ఆవిడ తీసుకొచ్చిన కృష్ణయ్యని మీరిద్దరూ దర్శించుకోండి.
పదండి అత్తయ్య, మనం బయలుదేరదాం. ఎత్తండి. అదే మీరు లాఠీ ఎత్తండి, నేను వెళ్ళి పూజ సామాన్ తీసుకొస్తాను.
ఆ వెళ్ళు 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 వెళ్ళు.
పదండి అత్తయ్య.
అయ్యో ఆగండి ఆగండి, ఏమిటి వెళ్ళిపోతున్నారు? భాస్కర్ని కూడా మీతో తీసుకెళ్ళండి, తనకు కూడా భజనీదేవి ఆశీర్వాదం అవసరం కదా.
ఓహో, అయితే ఇదన్నమాట ఆలోచన. అందరినీ బయటికి పంపించేసి నాన్న ప్రశాంతంగా నిద్రపోవాలని అనుకుంటున్నారా? మా అమ్మ మీ అమ్మ వట్టి మట్టి బుర్రలు కదా నాన్న. నా చిన్న బుర్రకి మీ ఆలోచనలు అన్నీ అర్థమైపోతున్నాయి, కానీ వీళ్ళకి అర్థం కావడం లేదు. ఎప్పుడు ఏ విషయాన్ని అర్థం చేసుకోలేరు వీళ్ళు.
పదండి అత్తయ్య. ఏమైనా అర్థమైందా? అవునత్తయ్య, నాకంతా అర్థమైంది. మీరేం చేస్తున్నారు?
నేను శుభ్రం చేస్తున్నాను. <laughs> పాపం ఇంట్లో ఒక్కదానివే అన్ని పనులు చేసుకుంటూ ఉంటావు కదా, అందుకే నేను నీకు సహాయం చేద్దామని.
అయితే మరొక పని కూడా చేయండి.
ఏమిటి?
మీరు కూడా మాతో రండి.
<laughs> నేనెందుకు రావాలి?
భాస్కర్ని చూసుకోవడానికి రా.
మీ పని అయిపోయింది నాన్న, మీ ఆలోచనను చిత్తు చేసేశారు.
నేను అక్కడికి రాలేనమ్మా.
ఎందుకని రాలేరు?
ఎందుకంటే నాన్న హాయిగా నిద్రపోవాలి.
ఎందుకంటే అక్కడికి కేవలం స్త్రీలకి మాత్రమే అనుమతి ఉంది.
ఓ అలాగా, అయితే భాస్కర్ కూడా వెళ్ళకూడదు.
శారద, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? భాస్కర్ ఇంకా శిశువే కదా.
శిశువు అయితే మాత్రం ఏమైంది? నేను కూడా రేపటి పురుషుణ్ణే కదా.
అయినా అంత గొప్ప సాధ్వి దగ్గర ఆశీర్వాదం తీసుకునే అవకాశాన్ని ఎందుకు పాడు చేస్తున్నావు నువ్వు?
మీరు వచ్చి తీరాల్సిందే, తనని మీరే చూసుకోవాలి. అసలే నేను విన్నాను నగరంలో పిల్లల దొంగలు ఉన్నారు అని.
ఏంటి ఏమన్నా పిల్లల దొంగలా?
కానీ నేను వస్తున్నాను వస్తున్నాను కొట్టద్దు కొట్టద్దు, వస్తున్నాను వస్తున్నాను. భాస్కర్ని లైవ్ తీసుకుంటున్నాను.
ధనిమణి.
చెప్పండి గురుగారు.
ఎట్టి పరిస్థితుల్లోనూ మన గురించి అసలు నిజం బయటపడ్డానికి వీల్లేదు.
అలాగే గురువుగారు.
వరుణమాల తను నన్ను గుర్తుపట్టలేదు కదా?
లేదు గురువు గారు, మనల్ని గుర్తుపట్టే అవకాశం లేదు.
ఇంతవరకు మీ పన్నాగాల్ని తెలివైన వాళ్లే గుర్తించలేకపోయారు. అమాయకులైన గురుమాత ఎలా గుర్తిస్తారు గురువు గారు?
ఏమన్నావు?
చమత్కారి చమత్కారి అన్నాను.
నాకు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తోంది.
ఎక్కడ?
ఎక్కడా చూడలేదు మీరు.
గొంతు కూడా విన్నట్టు అనిపిస్తుంది. ముఖం చూపించండి.
కుదరదు కుదరదు, అస్సలు కుదరదు.
పర్వాలేదు చూపించండి. ఒక స్త్రీ ఇంకో స్త్రీ ముఖం చూడొచ్చు.
అయ్యో, అలా అంటారేంటి మీరు? చూడండి, ఒక సంస్కారవంతురాలైన స్త్రీ ఎప్పుడూ కూడా బయట ఎవ్వరి ముందు తన ముసుగును తీయకూడదు. అది కూడా తెలీదా? మీరు కూడా ముసుగు వేయండి. సంస్కారం లేదా మీకు?
మీ భర్త ఏమైనా మూర్ఖుడు అనుకుంటున్నారా?
మీ భర్తకు అసలు కొంచెమైనా మంచి మర్యాద ఉందా లేదా?
మీ భర్త పండితుడా లేక తుచ్చుడా
లేక దొంగ పండితుడా? ఎందుకు కొట్టావు?
ఆపండి. నా దేవుడి గురించి ఇంకొక మాట మాట్లాడినా ఊరుకునేది లేదు. నా దేవుడు ఎక్కడా? మీ తుచ్చ స్త్రీలందరూ ఎక్కడా?
ఎందుకు కోపగించుకుంటున్నారు? నేనేమైనా నీ భర్తని మూర్ఖుడు, తుచ్చుడు, దొంగ పండితుడు అన్నానా? అయ్యో, మళ్ళీ కొట్టింది.
నేను చెప్పాను కదా, మీ నోటి నుండి నా భర్త పేరు ఎత్తడానికి వీల్లేదని.
కొట్టింది. మేము చూసాం గురుగారు.
గురువుగారు చూసాము. ఇది ఇంకా ప్రారంభమే అనిపిస్తుంది గురువుగారు. ముందు ముందు ఇంకా ఏమేం జరుగుతాయో గురువుగారు.
అరే, ఎంతకంటే దారుణం ఇంకేముంటుంది చెప్పు.
రామకృష్ణ పండితుడు.
ఈ చేతులు మహిళల చేతుల్లా అనిపించట్లేదే.
తను మనల్ని ఎందుకలా గుచ్చి గుచ్చి చూస్తున్నాడు? ఒకవేళ తనకి మన మీద అనుమానం కలగలేదు కదా.
గురుగారు, ఇప్పుడే రెండు సార్లు దెబ్బలు తిన్నారు మీరు, మరి అనుమానం కలుగుతుంది కదా.
అయితే ఒక పని చేద్దాం, ముందెక్కడి నుంచి వెళ్దాం. కాస్త మెల్లగా నడవండి, మనం స్త్రీలము.
వీళ్ల కాళ్ళు చేతులు ఏవీ మహిళల్ని పోలినట్టు లేవు. పైగా నడక కూడా ఏదో కంగారుగా నడుస్తున్నట్టుంది.
ఒకసారి మీరు నా దృష్టితో చూడండి నాన్న. ఈ ఆడవాళ్ళ ముసుగు వెనకాల దొంగ తాతాచార్యులు ఉన్నారు. దూరం నుండి తెలియకపోతే కాస్త దగ్గరగా వెళ్ళి చూడండి.
ఒకవేళ వీళ్ళు పిల్లల దొంగలు కాదు కదా?
పదండి,
ఇటే వస్తున్నాడు.
ఈయన్ని ఇక్కడికి తీసుకురాకుండా ఉండాల్సింది. అత్తయ్య చూడండి, మీ పుత్రుడు ఇక్కడ ఏం చేస్తున్నారు? రండి అత్తయ్య.
వీటి ధర ఎంతో చెప్తారా?
చూడండి,
తర్వాత వస్తాం, పదండి వెళ్దాం.
వెనకే వస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళాలి? అమ్మయ్యా, తప్పించుకున్నా.
తప్పించుకున్నాం.
అక్కడ కాదు, ఇక్కడ.
మోకాళ్ళు పట్టేశాయి, లేపండ్రా.
లేపుతున్నా.
పదండి పదండి.
ఇప్పుడు దొరికిపోతారు గురువర్యులు.
రామా, భగవంతుడా, ఎత్తు ఎత్తు.
అయ్యో, ఇక్కడ నేను ఎత్తడానికి ఏమున్నాయి?
ఆడవాళ్ళ వెనక తిరిగే నా భర్తను ఎత్తమంటున్నారు. నాలాంటి రూపవతి గుణవంతురాలైన భార్యను వదిలేసి పరాయి స్త్రీల వెనక పరిగెడుతున్నారు.
అయ్యో, ఇంకా ఆపుతావా? నేను అలాంటి పనులేమీ చేయడం లేదు.
నువ్వు అసలు ఇక్కడ ఏం చేస్తున్నావో మేము మా కళ్ళారా చూసాం. ముక్కు మీద కోపం తెప్పించావు.
ఇదిగో అమ్మా, ఆ ముక్కు మీద కోపం ఏం కనిపించట్లేదు. నేనేమీ చేయలేదు కూడాను.
సరిపోయింది, మీ ఇద్దరి నాటకం వల్ల అసలైన నట సామ్రాటు తప్పించుకున్నాడు. నాన్న, ఇక వీళ్ళకి నువ్వే నచ్చ చెప్పాలి.
చూడండి, నేను చెప్పేది వినండి. అక్కడ ముగ్గురు పురుషులు మహిళల వేషంలో ఉన్నారు. వాళ్ళు మహిళలు కాదు. వాళ్ళు మహిళల వేషంలో ఎందుకున్నారా అని చూస్తున్నాను నేను.
మీ నిజ స్వరూపాన్ని మేం చూసాం.
ఏం చూసావు నా నిజ స్వరూపాన్ని? నేనేమి చేయలేదు. కావాలంటే భాస్కర్ని అడిగి చూడు. పిల్లలు దేవుళ్లతో సమానం అంటారు. భాస్కర్ చెప్పు నాన్న.
భాస్కర్ చెప్పు బాబు.
మీ ఇద్దరి మధ్యలో నేనేం మాట్లాడను.
అత్తయ్య చూడండి, భాస్కర్ కూడా మా తిప్పుకున్నాడు. తనని ఇక్కడికి తీసుకొచ్చి తప్పు చేశాం. దీనికంటే తన ఇంట్లో ఉండడమే మంచిది.
చూడండి చూడండి, దర్శనం మొదలైనట్టుంది. వెళ్ళి వరుసలో నిలబడితే కదా ముందుగా దర్శనం అవుతుంది. వెళ్ళండి.
అప్పుడు మీరు వేరే ఆడవాళ్ళను దర్శించుకోవచ్చు కదా, అవునా?
శివ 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 శివ, పిల్లోడి ముందు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చూడు నిన్ను ఎలా చూస్తున్నాడు.
మనం ఒక పని చేద్దాం, తనని ఇప్పుడు ఇంటికి పంపించేద్దాం. ఎలాగో దర్శనం అయిన తర్వాత భజన కూడా ప్రారంభమవుతుంది. మీరు సరిగ్గా చెప్పారత్తయ్య.
అవునమ్మా, సరిగ్గా చెప్పావు, సరిగ్గానే చెప్పావమ్మా. మీకసలు నా మీద నమ్మకమే లేదు అన్నప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది. అసలే నేను బాగా అలసిపోయి ఉన్నాను. భాస్కర్ అలసిపోయి ఉన్నాడు. ఏమంటావు భాస్కర్, అలసిపోయావు కదా నాన్న?
వెళ్ళు, ఇంటికెళ్ళు. అలాగే నువ్వు తనని చక్కగా పడుకోబెట్టు.
అలాగే అలాగే, వెళ్తాను.
వచ్చింది హంసను దర్శించుకోవడం కోసం. కానీ ఏమైంది? ముందు ఆ భక్తురాలు మన మీద విరుచుకుపడింది. ఆ తర్వాత ఈ కుందేలు తన కుమారుడితో కలిసి మన వెంటపడ్డాడు.
గురుగారు, ఏ అందమైన హంస గురించి మీరు ఇందాకటి నుంచి మాట్లాడుతూ ఉన్నారు. ఆ హంస మీ కళ్ళ ముందే ఎదురుగా ఉంది.
ఆహా, ఇంతకు ముందు అనవసరంగా అన్నాను తను మోసగత్తె అని, చమత్కారి అని. కానీ ఇప్పుడు తను నాకు సొంతమవబోతోంది.
ధని, ముసలాడేంటి అంతలోనే మాట మార్చేశాడు? మనం త్వరగా వీరి మనసు మార్చాల్సి ఉంటుంది.
గురుగారు, మీరే కదా చెప్పారు ఇవొక మోసగత్తే దొంగ సాధువు అని.
ఈమె మోసగత్తె అని ఏ మూర్ఖుడు చెప్పగలడు?
మీరే చెప్పారు గురువుగారు.
మీరే చెప్పారు కదా గురువుగారు.
మూర్ఖులు మాత్రమే ఈమె ప్రతిభని అర్థం చేసుకోలేరు. ఇక ఈరోజు ఈ రాత్రంతా కూడా నా భజన ఈమెతోనే.
విన్నావా గురుగారు? ఇక వేరే దారేది లేదు. అలా చూడండి గురుమాత.
వరుణమాల, పదండి.
ఆగండి ఆగండి గురుగారు, అక్కడ పండిత రామకృష్ణ ఉంటారు. మనం ముందుకు వెళ్ళాము, వెనక్కి వెళ్ళాము.
ఇప్పుడు ఏం చేయాలి? ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి. ఇక మనకి ఏ దారి లేదా? ముసుగులేసుకుని వెళ్దాం పదండి.